ప్రసన్న కృష్ణ గారు మరియు అదేవిధంగా వారి కార్యవర్గానికి మరి పెద్దలు జిల్లా అధ్యక్షులు సారయ్య గారు మరియు కరీంనగర్ నుండి కంటే రామచంద్ర గారు, వరంగల్ అన్న ఓం ప్రకాష్ గారు, మరి అదేవిధంగా నాతో వచ్చినటువంటి ప్రదేశ్ గంగపుత్ర సంఘం కార్యవర్గం మరియు ప్రొఫెసర్ గారు, ఒక మంచి కార్యక్రమం. చాలా రోజుల తర్వాత ఇటువంటి సభ సమావేశం జరగడం చాలా సంతోషంగా ఉంది. మరి దీని మార్పుకు కారణం ఏంటిదో మీరు బహుశా ఊహించి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఒక కార్పొరేటర్ ఎన్నికైనందుకే, వచ్చినందుకే మనం ఇంతగా ముందుకు పోతున్నామంటే, మన అదే ఒక ఎమ్మెల్యేను ఒక నలుగురు ఎమ్మెల్యేలు అయినప్పుడు మనం రాజకీయంగా ఎంత ముందుకు పోగలుగుతామో మనం ఊహించుకోవచ్చు. దీన్ని గమనించాలి. రెండవది, మనం బలోపేతం కావడానికి, మన సంఘం అభివృద్ధి కావాలి చేయగలుగుతాము, ఏ విధంగా సపోర్ట్ ఇవ్వగలుగుతాము, ఆర్థికంగా కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, మాట సహాయమైనా పర్వాలేదు, బాబు గిట్ల చేయండి గిట్ల బాగుంటుంది అని సలహాలు ఇవ్వండి, సలహాలు ఇచ్చినా పర్వాలేదు. కాబట్టి దయచేసి మీరు మాత్రం స్తబ్దంగా ఉండిపోయి ఏదో చేస్తారు కదా, ఇప్పుడు ఆయన ప్రెసిడెంట్ అయినాడు కదా ఆయన చూసుకుంటాడు, కార్యదర్శి ఉన్నాడు కదా ఆయన చూసుకుంటాడు అంటే కాదు. మనం అందరము కొంచెం సమయం చేసి పనిచేస్తారంటే కాదు, కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఈ దాదాపు ఒక 100 మంది ఉన్నారు అనుకోండి, 100 మందిలో ఒక 10-15 మంది ఉంటారు, వాళ్ళతోటే ఉంటుంది. ఎక్కడైనా కానీ ఇప్పుడు నగర సంఘం కానివ్వండి, ప్రదేశ సంఘం కానివ్వండి, ఇప్పుడు మీరు మినిస్టర్ లెవెల్లో తీసుకోండి, ఇంకా రాజకీయంగా ఎక్కడ తీసుకున్నా కానీ అందరికీ అందరు పనిచేస్తారా కాదు. అంటే యాక్టివ్గా పనిచేసినట్టు ఒక ముగ్గురు నలుగురే ఉంటారు. వాళ్ళ ద్వారానే దాన్ని ముందుకు తీసుకుపోవడానికి వెళ్తున్నాం. దాంట్లో 10-15 మంది అన్నా తెచ్చుకోండి, చేపలు హోల్సేల్ మార్కెట్ కూడా తెచ్చుకోండి, మీ కమిషన్ 25% 30% చూసుకోండి, చూసుకొని అమ్ముకోండి, తప్పేం లేదు. ఎందుకంటే మన వృత్తిని మీరు దూరం చేసుకోకండి. మరి కొద్ది రోజుల తర్వాత మనం ఇదే విధంగా స్తబ్దంగా ఉన్నట్టయితే మన వృత్తి మనకు దొరకకుండా పోయే అవకాశం ఉన్నది. ఇది కూడా గుర్తులో పెట్టుకోండి. రెండోది, రాజకీయంగా కూడా చాలా వెనుకబడి ఉన్నాం మనం. రాజకీయంగా ఏ అవకాశం వచ్చినా మండల ప్రెసిడెంట్ కానివ్వండి, జిల్లా పరిషత్ కానివ్వండి, మన సురేష్ గారు చెప్తున్నారు, ఆయన ఒక దారి ఎవరు ఏది చెప్పినా జాతిని ముందుకు తీసుకుపోవడానికి, జాతిని ఉద్ధరించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నము ఎవరి ప్రయత్నం వాళ్ళది, మీరు చేయండి, మా సపోర్ట్ 100% ఉంటుంది, మేము సపోర్ట్ చేస్తాం. కాకపోతే ఒక్కటి గమనించండి, మన 51/56 సందీప్ బాలయ్య గారి సంఘం ఇది, సందీప్ బాలయ్య గారు స్థాపించిన సంఘం. దాని తదనంతరం మ్యాక్సిమం దాదాపు 40 సంవత్సరాలు శ్రీ ఏఎల్ మల్లయ్య గారు, కీర్తి చేసిన ఏఎల్ మల్లయ్య గారి భుజస్కంధాల పైన దాన్ని మోసి మన ఉనికిని కాపాడుతూ మన బీసీఏ గ్రూప్ సీరియల్ నెంబర్ 1లో రావడానికి వన్ ఆఫ్ the main ముఖ్య కారకుడైనటువంటి ఏఎల్ మల్లయ్య గారికి మనం ఈ సందర్భంగా ఆయనకు జేజేలు చెప్పాలి. ఆయన లేకుండా ఉంటే మనకు బీసీఏ వచ్చేది కాదు. బీసీఏ లేకుండా ఉంటే మనం ఇంతమంది డాక్టర్లు, ఇంజనీర్లు ఈ గ్రేడ్ 1, గ్రేడ్ 2 చేస్తుంది, సహాయ సహకారాలు అందుతుంది. మేము తప్పకుండా మీరు చేస్తున్న మంచి పని మేము సపోర్ట్ చేస్తాం, 100% సపోర్ట్ చేస్తాం. కాబట్టి దీన్ని గమనంలో ఉంచుకోమని చెప్తూ కోరుతున్నాను. అదేవిధంగా మన సమయం అవుతుంది, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నేను ఒకటే ఈ కార్యక్రమానికి మరి మన దేశమైన సురేష్ గారు అన్ని విధాల అదే చెప్తున్నా కదా, ఎవరో ఒకరు ఉంటారు మహానుభావుడు, ఎవరో అందరు మహానుభావుడు కాదు, ఎవరో ఒక మహానుభావుడు ఉంటాడు. ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో ఇంతమందిని కూడగట్టి ఒక హాల్ను తీసుకొని భోజనాలు ఏర్పాటు చేసుకొని ఈ ఖర్చు అంతా భరించడం, మరి అందరూ నాకేంది నాకేంది అనుకుంటే కాదు కదా, ఉంటారు. ఆ భగవంతుడు ఎవరినో అరేంజ్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఆయన చూసిన మార్గాన్ని మనం అనుసరించినటువంటి అవసరం ఉన్నది. అలా నేను స్పెషల్గా అభినందిస్తున్నాను, ఎందుకంటే ఒక చైతన్యం, ఒక వేవ్, ఒక చైతన్యాన్ని తీసుకురావడానికి ఒక అడుగు ముందుకు ముందుకు తీసుకెళ్తున్నాము. దాన్ని మనం సపోర్ట్ చేయాలి. మన మధ్యన ఎన్నైనా ఇవి ఉండొచ్చు, భేదాభిప్రాయాలు ఉండొచ్చు, ఉంటాయి. ప్రతి మనం అనుకుంటాం. అదే ఇంకొక విషయము, ఈ డైరీ ప్రదేశ్ గంగపుత్ర సంఘం, తెలంగాణ ప్రదేశ్ గంగపుత్ర సంఘం డైరీ 2012 నుండి తీస్తున్నాము. వరంగల్ వారి మార్గదర్శకంలో వాళ్ళు తీస్తున్నారని చెప్పేసి మా దగ్గర ఫండ్స్ లేవు. మేము ఏదన్నా ఇప్పుడు మీరు ఈ ఖమ్మం వాళ్ళు పిలిచారంటే అప్పుడు ఇంతకుముందు మేము ఏం చేసేవాళ్ళం అంటే వాళ్ళు అన్న రాండి మేము బస్ కిరాలు ఇస్తామని చెప్పేవాళ్ళు. నేను ఉన్నటువంటి విషయం చెప్తున్నా. అంటే మేము వస్తే పాపం వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు, భోజనం పెట్టేవాళ్ళు, ఆ బస్ కిరాయిలు లేకపోతే కారు పట్టుకుని వస్తే కారు కిరాయిలు పెడితే ఆ డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. తర్వాత ఈ సంగతి వరంగల్ వాళ్ళు చూసేసి, అన్న ఎన్ని రోజులు అడుగుతారు మీరు, మీరు ఎన్ని రోజులు మీ సొంతంగా పెట్టుకుంటారు, మా జేబులు పెట్టుకునేవాళ్ళు, ఎన్ని రోజులు పెట్టుకుంటారు మీరు, ఈ పద్ధతి కాదు కదా, మేము డైరీ తీస్తున్నాము, మీరు ఎందుకు స్టార్ట్ చేయరు, మెల్లగా స్టార్ట్ చేయాలి, ఆలోచన చేయాలి. మనకి ఎవరు సాయం చేయరు, ఎవరు ఇస్తారంటే మనది మనమే. ఇప్పుడు మీరందరూ ముందుకు వచ్చి మనం ముందుకు నడిపితేనే మేము ముందుకు నడుపుతాం. మీరు మా జేబులోకి వెళ్ళి పెట్టుకుని ఎంతవరకు నడపగలుగుతామండి?
కాబట్టి ఇది గమనించుకోండి. అన్ని విధాల ప్రసన్న కృష్ణ గారికి మీరు సహాయ సహకారాలు అందించండి. ఆయనే మంచి మనసుతో, సహృదయంతో, మంచి నడవడికతో జాతిని ముందుకు తీసుకుపోవడానికి కంకణ బద్దుడై ముందుకు వచ్చిండు. ఇంకా అటువంటి వాళ్ళు కూడా చాలా మంది తయారు కావాలి. కాబట్టి వాళ్ళు చేసే కృషిని నేను అభినందిస్తూ, అదేవిధంగా మా సురేష్ గారిని కూడా నేను ఈ సభాముఖంగా చెబుతూ, సురేష్ గారు, మేము ఎల్లవేళలా మీ వెంట ఉంటాము. మీరు గో అహెడ్, మీకు ఏం కావాలో చెప్పండి. మాకు సాధ్యమైనంత వరకు అన్ని విధాలు మీ మెంబర్షిప్ కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, మేము ముందుండి దాన్ని కలెక్ట్ చేసేసి ముందుకు తీసుకో.